ఎట్లా పడితే అట్టే అంటాడు. నేనే
నిన్న నువ్వు ఒక్క మాట కూడా అనలేదా?
నేను ఒక్క మాట అంటే
అనుకుంటే ఎందుకు తీసుకోలేదు మరి భిక్షము?
నేను దాశాలట
దాసోళ్ళ భిక్షం అసలే పట్టరట అంతేనా?
పట్టనాట.
ఇక నేనే స్వయంగా పోతనా. ఇక తల్లి చూసిన సత్యవతి దేవి వరాలు ముత్యాలు పట్టుకున్నది. ఇప్పుడే గనక వచ్చిన వాళ్ళ వేడికి పోతనా అని. సర్వమంగళము రామా సీత రామ రామ చక్కనిగా సత్యవతి దేవా రామ.
ఉరుములు మెరుపులు ఉద్రాక్ష పువ్వులు కోమట్ల పిత్తులు కొబ్బరి బత్తలు బామల్ల పిత్తులు బండి గీరలు కాపల్ల పిత్తులు కందగడ్డలు.
అయ్యో మూడవ దర్వాజా రామ రామ ముందుగానే దాటినది దేవా రామ. అయ్యో సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఆ తల్లి సత్యవతి దేవి చూసినవా ఇంటి ముందరికి ఏనాడు చేరవచ్చిందో. మరి ఎక్కడికి వెళ్ళి వచ్చిండ్రో పెద్దలు ఉన్నట్టు ఉన్నదా అని ఆ తల్లి చూసినవా నాయన 10 ఏళ్ళ పబ్బది పెడతానా అని. అయ్యో వరపాలందు తిరిగనా, ఆ వందనాలు చేసనా, ఆ దాపాలందు తిరిగినా,
చల్లగా వర్ధిల్లవమ్మా
ఆ దండములు పెట్టనా. అయ్యా ఓ పెద్దలార మీకు ఏమి కావాలని నా ఇంటికి వచ్చిండ్రు. ఇదే గడియ లోపల మీకు ఏమి కావాలంటే తప్పకుండా నేను ఇస్తానయ్యా. కూర్చోండి పెద్దలారా.
అని ఆనాడు ఆ తల్లి ఆ బ్రాహ్మణోత్తముల బయటికొచ్చి, అయ్యా మిమ్మల చూస్తే కాశీకి పోయిన పెద్దలు కదిలచ్చినట్టున్నారు, తిరుపతికి పోయిన పెద్దలు తిరిగి వచ్చినట్టున్నారు. అయ్యా ఎక్కడి నుంచి ఏడేడ తిరుక్కుంటా మా ఊరికి వచ్చిండ్రో. అందుకే అంటారు ఊరకే రారు కారణ జన్ములు మా రథముల ఇండ్లకు మీరిందు వచ్చుట మిగుల శుభంబాయ్. అయ్యా ఓ భూసురోత్తమ, ఓ బ్రాహ్మణయ్యా, మీ పాదము మా పట్టణము లోపల మోపంగనే మా పట్టణం పావనమైంది తండ్రి. నేనిక్కడ అడిగిన వారికి కాదు లేదనుకుంటా దాన ధర్మాలు చేస్తున్నా. మీకే దానంగా ఉన్న సందేహము లేకుండా కోరుకోండ్రి. కోరుకున్న వరము నీ కొంగులు ఎత్తనంటున్నదయ్యా సత్యవతి. బిడ్డ రావే బిడ్డో దాయగల్లా బిడ్డ, అయ్యో బిడ్డ రావే బిడ్డో దాయగల్లా బిడ్డ, అయ్యో నీ మాట మెచ్చిన బిడ్డ, నీ బుద్ధి నచ్చినా,
నీ మాట మెచ్చిన బిడ్డ, నీ బుద్ధి నచ్చిన.
ఇక నీ మాట మెచ్చిన బిడ్డ, నీ బుద్ధి నచ్చినా,
నీ మాట మెచ్చిన బిడ్డ, నీ బుద్ధి నచ్చిన.
ఒక్క మాట చెప్పుతున్న మనసుతోటి విను బిడ్డ.
అయ్యా
100 మంది శిష్య బృందాన్ని ఎంబడి పెట్టుకొని కాశీకి ప్రయాణమైపోతున్నా. తిరుపతి, శ్రీరంగము, కాశీ, గయా, అయోధ్య, వేములవాడ, పండరాపురి, అరుణాచలం, భద్రాచలం, గరుడాచలం, శ్రీశైలం, మహానంది ఇటువంటి పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నానని నేను దేశాటనకు బయలుపోతున్నా. నేను మాట చెప్పుతున్నా బిడ్డ, మనవారాకించవే.
మాట చెప్పుతున్నా బిడ్డ, ఆలకించవే.
ఏమిటయ్యా?
ఇక నేను తెచ్చుకున్నా బిడ్డ సద్దులల్లా వడిచనే.
నేను ఎత్తుకున్న బిడ్డ సతులల్లా వరుసనే.
అయ్యో
రాంగ మేము తెచ్చుకున్న సద్దులు ఒడిచినాయి, బట్టాలు ఒడిచినాయి, 7 పొద్దులు 7 మాపులు అవుతుంది. మా కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి ఓసర లేదు. ఎవరింటికి పోయి అయినా అమ్మా మాకు దూపైతంది కాసన్ని మంచినీళ్ళు అంటే మీరొక్కరు కాదు ఇద్దరు కాదు 100 మందికి ఏడ తెచ్చిపోతామయ్యా, మేము తెచ్చుకున్న ఒక్కటే బిందె ఇంతమందికి ఏడ చాలుతాయి, అయినా ఎంగిలైన నీళ్ళు మీకెట్లా వస్తాం, మేము పోయాం పొమ్మంటారు. అవ్వ ఆకలి అవుతుంది, ఒక్క పూట అన్నం పెట్టు అంటే బాలసంతొల్ల బలగం చూడన్నట్టు బలగాన్ని ఎంబడి పెట్టుకొని వచ్చిన ఒక్కరు కాదు ఇద్దరు కాదు 101 మందికి అన్నం ఎవరు పెడతారయ్యా, మా ఇంటి కాడ లేదు పొమ్మంటే లేదంటున్నారు. అయ్యో పట్టం ఇంత పెద్దగా ఉన్నది, పట్టం లోపల అన్నదానం చేసేవారు లేరా, గిన్ని గుక్కడు మంచిళ్ళు పోసి మా గుండె తడి చేసేవాళ్ళు లేరా అని బాధపడితే ఏమన్నారు, అయ్యా లేక ఏం కర్మ, అట్లా కనిపిస్తున్నది సత్యవతమ్మ మాలు, రంగు రంగుల మాలు, రంగు సురటీల మాలు, చుట్టూరు మేడలు, సూర్యాతిలో ఇల్లు.
నాకు కనబడతలేదు.
ఆ సత్యవతమ్మ మాలుకు మీరు వేయినట్టయితే ఆ సత్యవతి దొరసాని మీకు అన్నం పెడతది, మంచిళ్ళు వత్తది. సత్యవతమ్మ మాలుకు అమ్మన్నరవ్వ నా కన్న తల్లి. ఆ మాటలు విని నేను పెడతానంటే ఆశ, కొడతానంటే వాళ్ళకైనా భయం. ఆడికి పోతే అన్నం దొరుకుద్ది అన్నం వల్లే నీ పేరు చెప్పుకొని నా బిడ్డరో,
నీ పేరు చెప్పుకొని నా బిడ్డరా,
అయ్యా
ఇక నీ పేరు చెప్పుకొని నా బిడ్డరా,
నీ పేరు చెప్పుకొని నా బిడ్డరా,
అగో నీ జాడ పట్టుకొని సత్యవతి,
నీ జాడ పట్టుకొని సత్యవాది,
అగో నీ ఇంటికి వచ్చినావే నా బిడ్డరా,
నీ ఇంటికి వచ్చినావే నా బిడ్డరా,
ఇక ఎండి మాకు పట్టదమ్మా నా బిడ్డరా,
ఎండి మాకు వస్తుందమ్మా నా బిడ్డరా,
ఇక బంగారం వద్దు మాకు నా బిడ్డరా,
బంగారం వద్దు నాకు నా బిడ్డరా,
అయ్యా
మాకు ఎక్క గుర్రాలు వద్దు నా బిడ్డరో,
ఎక్క కుర్రాలు వద్దు నా బిడ్డరా,
మాకు ఏల రాజ్యాలు వద్దే నా బిడ్డరా,
ఏలా రాజ్యాలు వద్దే నా బిడ్డరా,
ఇక ఒక్క పూట అన్నమమ్మా నా బిడ్డరో,
ఇక ఒక్క పూట అన్నమమ్మా నా బిడ్డరా.
మాకు అన్న వల్ల పెట్టదుంటే సత్యవతి
మాకు అన్న వల్ల పెట్టేదంటే సత్యవతి.
ఒక్క పూట.
మేము బతికినన్ని రోజులమ్మా కన్న బిడ్డో
బతికి 2 రోజులమ్మా కన్న బిడ్డ,
నీ భజన నేను చేసుకుంటా నా బిడ్డరా.
నీ భజన నేను చేసుకుంటా నా బిడ్డరా.
నా బిడ్డ ఏడు పొద్దులైతున్నదే, ఏడు మాపులైతుంది, కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, వంటకు సుఖం లేదు బిడ్డ. నా 100 మంది శిష్యులు ఆకలి ఆకలి దూపా దూపా అని బాధపడుతున్నారు.
శివ శివ.
అల్ల బాధ నేను చూడలేను నా బిడ్డరో.
బాధ నేను చూడలేను నా బిడ్డరా,
మా 101 మందికి అమ్మారా బిడ్డరా.
101 మందికి అమ్మా నా బిడ్డరా.
ఇక నీ ఇంటి లోపలనే సత్యవతి
నీ ఇంటి లోపల సత్యవతి,
మాకు ఒక్క పూట భోజనంబు నా బిడ్డరా.
మాకు ఒక పూట భోజనం నా బిడ్డరా,
మాకు భోజనంబు పెట్టు బిడ్డ ఓ మాయిలో.
మాకు భోజనం పెట్టి బిడ్డ ఓ మాయిలో.
అమ్మా లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగవోడు.
అయ్యా
బంగారం తింటే ఆకలి చల్లారుద్దా? అన్నము తింటేనే ఆకలి చల్లారుద్ది. అందు గురించి ఆకలి చేత అలమటించి పొట్ట చేత పట్టుకొని నీ పట్టణానికి వచ్చినాం. నీకు ఇష్టమైతే మా 101 మందికి ఒక్క పూట భోజనం పెట్టవమ్మా ఓ సత్యవతి.
అయ్యయ్యో. యా రామ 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 రామ.
రామ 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 రామ.
యా అయ్యా ఓ బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యా ఓ బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
యా ఎంత మాట పలికినారు బ్రాహ్మణయ్యా, ఇక మీకన్నా ఎక్కువనే బ్రాహ్మణయ్యా,
ఎంత మాట పలికినారు బ్రాహ్మణయ్యా, నీకన్నా ఎక్కువ అనే బ్రాహ్మణయ్యా,
ఇక నాకు ఎవరు ఉండే బ్రాహ్మణయ్యా, నేను ఒక్క మాట చెప్పుతున్నా బ్రాహ్మణయ్యా,
నాకు ఎవరు ఉంటే బ్రాహ్మణయ్యా, నేను ఒక మాట చెబుతున్నా బ్రాహ్మణయ్యా.
ఏమిటమ్మా?
మాకు రాజ్యాలు ఉన్నాయి తండ్రి, మాకు దేశాలు ఉన్నాయ్యా, అడిగిన వారికి కాదు లేదు అనుకుంటే మేము ఎన్నో దానాలు ధర్మాలు మేము చేస్తున్నామయ్యా.
అవునమ్మా,
ఓ బిడ్డ సత్యవతి దేవి, ఒక్క పుట్ట మాకు 101 మందికి కూర్చుండబెట్టి మాకు భోజనం పెట్టు అని నాతోటి అంటున్నావానయ్యా.
అవును కదా, ఒకటే పూట.
ఒక్క పూట కాదు, రెండు పూటలు కాదయ్యా, నా తనువు ఉన్నంత వరకు చూసినవ నా ప్రాణం ఉన్నన్ని రోజులు నా ఇంటికాన్నే ఉండుండ్రి. ఒక్క పూట కాదు మూడు పూటలు మీకు అన్నం పెడతానయ్యా.
అప్పుడు సత్యవతి అన్నది, అయ్యా ఒక్క పూట కాదు, నా తనువున్నన్ని రోజులు మీరు ఉంటానంటే రోజుకు 3 పూటలు అన్నం పెడతా. నాకేం తక్కువ ఉన్నదా? ఏనుగులు మోసేంత ఎండున్నది, గుర్రాలు మోసేంత బంగారం ఉన్నది, కాశీదాకా నాకు కల్లాలు ఉన్నాయి, ఢిల్లీ దాకా భూములు ఉన్నాయి. ఆగో మంచి మానడు వస్తే ఇంటికి పుట్ల కొద్ది తిని సత్తది, పుట్ల కొద్ది దినుసు పురుడు వాసుకున్నాము, మీకు పుట్టడు మెతుకులు పెడితే పోతుందా? అయ్యా మాకు దగ్గరనే ఉన్నది అటువంటి ఒక్క కాళింగాల మడుగు. ఆ కాళింగాల మడుగు కాడికి పోయి మీరు 101 మంది స్నానం అనుష్ఠానం చేసుకొని రాండ్రి. అచ్చే వరకు నేను వంట సిద్ధం ఎత్తా, అచ్చినాక ఆరగించారు అన్నదయ్యా సత్యవతి.
సరే మంచిది బిడ్డ అన్నారు 101 మంది బ్రాహ్మణోత్తములు. కాలింగాల మడుక్కాడికి వాళ్ళు స్నానానికి పోని అగో ఇంటి లోపల సత్యవతి చూసిన తడిబెడి తానం చేసింది, మడి వస్త్రం కట్టుకున్నది. బ్రాహ్మణోత్తములకు వంట సిద్ధం చేత్తనాని గంట చేత పట్టుకొని వంటలెట్లా తయారు చేస్తున్నది ఆ సత్యవతి.
ఎట్లా తయారు చేస్తుంది? సన్నవారి బియ్యావమ్మ ఢిల్లీ కంసారి సర్వల్ల వంటలు బాల ఢిల్లీ కంసారి.
సన్నవారి బియ్యమ్మ ఢిల్లీ కౌసరి సర్వల్ల
సన్నవారి బియ్యావమ్మ ఢిల్లీ కంసారి సర్వల్ల వంటలు బాల ఢిల్లీ కంసారి.
సన్నవారి బియ్యమ్మ ఢిల్లీ కౌసరి సర్వల్ల ఢిల్లీ కౌసరి.
వీటివారి బియ్యావమ్మ ఢిల్లీ కంసారి బిందల్ల వంటలు బాల ఢిల్లీ కంసారి.
వీటివారి బియ్యమ్మ ఢిల్లీ కౌసరి బిందెల్ల వంటల బాలో ఢిల్లీ కౌసరి.
36 ఊరాలమ్మ ఢిల్లీ కంసారి ములక మూల పచ్చడ బాలో ఢిల్లీ కంసారి.
36 కూరలమ్మ ఢిల్లీ కౌసరి ములకలూరు పచ్చడి బాలో ఢిల్లీ కౌసరి.
66 ఊరాలమ్మ ఢిల్లీ కంసారి ఎల్లవల పచ్చడ బాల ఢిల్లీ కంసారి.
66 కూరలమ్మ ఢిల్లీ కౌసరి అల్లవల్ల పచ్చడి బాలో ఢిల్లీ కౌసరి.
76 ఊరాలమ్మ ఢిల్లీ కంసారి దేవానందుల వెలుగో ఢిల్లీ కంసారి.
76 కూరలమ్మ ఢిల్లీ కౌసరి దేవాన ఉల్లా పెరుగో ఢిల్లీ కౌసరి.
అయ్యో రామాని రామ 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 రామ.
అయ్య రామ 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 రామ.
ఈ యొక్క తల్లి సత్యవతి సత్యవతి
ఈ యొక్క తల్లి సత్యవతి సత్యవతి
వంటలన్న వేసినాదే ఓ దేవుడా,
ఇగో వంటలల్లో చేసినాదేవో దేవుడా.
అన్ని తీళ్ళ వంటలు తయారు చేసింది. మరి కూర్చుండ పెడతానని అయ్యా ముదుగా పెద్ద బ్రాహ్మణయ్య నువ్వు కూర్చుంటే నీ తోటి శిష్యులందరూ కూర్చొని ఉంటారయ్యా.
అగో 101 మంది బ్రాహ్మణోత్తములు తడిబెడి తడిబెడి స్నానం చేసి స్నానం అనుష్ఠానం చేసుకొని ఏడేడు మేడళ్లకు రాంగనే చిలకల్ల చెంబుతోని గంగాల కాడికచ్చి గిలుక్కన నీళ్లు ముంచి 101 మంది బ్రాహ్మణుల పాద ప్రక్షాళన చేసింది. మూలకున్న కురిసీలు ముందు గోరు ఎత్తున్నది, జాడిచ్చి జంబుకాన జోడిచ్చి పరిచింది. ఆగో కూసుండుండ్రి పెద్దలార కుడిసేరు మీరు బొంచేసేరు పెద్దలార బొండిగలు కట్టనాని 101 మందిని కూసుండబెట్టి 101 మందికి అరిటాకు విస్తారు వేసి అన్నం వడ్డించుతున్నది ఆ సత్యవతి.
అయ్యా బ్రాహ్మణోత్తమా, అన్ని తీరుల నేను వంటలు చేసి మీ గురించి నేను వేడి చేస్తున్నానయ్యా.
అమ్మా,
మీకు ఇష్టమైన అన్నం ఏది కావాలంటే అది తప్పకుండా తెస్తాను, తినండి. ఏది కావాలంటే అది వేస్తా. ఏది?
మా గురించే వెయిట్ చేస్తున్నావా?
అవునయ్యా.
ఏమేం కర్రీ తయారు చేసినావు?
ఏమేం కర్రీ అంటే వంకాయ కూర చేసిన,
లేడీస్ ఫింగరు, లేడీస్ ఫింగరు.
ఇంకా ఆలుగడ్డ, పప్పుచారు చేసిన, ఇంకా దోసకాయ పప్పు చేసిన, సాంబారు చేసిన, అన్ని తీరుల వంటలు చేసిన.
101 మంది బ్రాహ్మణుల కూసుండబెట్టి, అయ్యా మీ గురించి సన్నవరి బియ్యంబు సర్వల్ల వంటలు, దొడ్డువరి బియ్యంబు దొంతుల్ల వంటలు, అగో బీటివరి బియ్యము బిందెల్ల వంటలు, 66 ఊరలు వల్లముల పచ్చడ, ఆవు నేతులు 36 కూరలు, ములకనూరు పచ్చళ్ళు, అగో గర్గాయ పచ్చడ, ఘనమైన తొక్కులు, తీరైన వంటలు, తీయటప్పాలు, పేరి పేరిన పెరుగులు, బెల్ల పప్పాలు, అగో అయ్యా చుట్టూరు శాఖలు నడవన్న మీనికి నల్లలావుల పెరుగు తోడు పెట్టిన. ఓ బ్రాహ్మణులారా, అందమైనటువంటి ఆవు నెయ్యి కూడా తయారు చేసిన తినుండ్రయ్యా అన్నది. మరి అన్నం వడ్డించి అరగంట అవుతుంది కానీ అన్నం ముఖాన్ని వాళ్ళు చూస్తలేరు, అన్నంలో చేయి పెడతలేరు. మా గురువు తింటే మేం తింటామని వాళ్ళు చూస్తున్నారు. మరి నేను తినంది మా శిష్యులు తినరు కదా అని ఈయన సప్పుడే కూకుంటాడు. అరగంట సేపు అయ్యే వరకు ఆ తల్లి చూసి, ఓ బ్రాహ్మణోత్తమ, నేనేమన్నా తప్పు చేసినా? నీకు అనుకున్న శాఖం నేను అండలేదా? ఇప్పుడు చెప్పవయ్యా, ఈ క్షణమే అండి వడ్డించుతా. నేనేం తప్పు చేసినో, ఎందుకు నువ్వు అన్నం తింటలేవో అగో నాతోటి చెప్పు అని సత్యవతి ఎప్పుడైతే అడిగిందో, బిడ్డ ఒక్క మాట తిందామని నా మనసులు ఉన్నది, తినువనే నువ్వు వడ్డించినవు.
ఏమిటయ్యా? మరి ఇంకేంది?
నువ్వు అన్నం వడ్డించుతంటే నేను బాగా నిన్ను చూసిన, నీ ముంజేతికేందో కంకురం కనిపిస్తుంది, అది ఎందుకు కట్టుకున్నావు బిడ్డ?
ఎందుకు ముంజేతికి దాన కంకణం అంటే అడిగిన వారికి కాదు లేదు అనుకుంటా, ఏది అడిగినా లేదు కాదు అనుకుంటా తప్పకుండా దానం చేస్తానని కట్టుకున్నామయ్యా.
అయితే నీ భర్త సత్యవర్ణుడు, నీ పేరు సత్యవతి, నీ కొడుకు పరిభూషణ మహారాజు. అడిగిన వారికి కాదు లేదనుకుంటున్నా అని మేము దానం చేస్తామని కేదారి గౌరీశ్వరి వ్రతం బట్టి ఈ ముంజేతికి కంకురం కట్టుకొని ఎవరు ఏది అడుగుతుంది దానం చేస్తున్నారు.
అవునయ్యా, తప్పము.
అన్నమాట తప్పరు, అబద్ధం ఆడవు, పలికి బొంకవు.
ఆహా, తప్పకుండా ఇస్తానయ్యా, ఇస్తానయ్యా.
ఎవరు ఏది అడుగుతుంది ఇస్తావా? ఇస్తావా? ఒక్క మాట అడుగుతాను నా బిడ్డరా, నా మాట మన్నించు బిడ్డ సత్యవతి.
ఒక్క మాట అడుగుతాను నా బిడ్డరా, నా మాట మన్నించు బిడ్డ సత్యవతి.
బిడ్డ
అయ్యా
తిందామని నా మనసులున్నది తినువాని వడ్డించినవు గాని నీ ముంచేతి కంకురము ఎందుకు కట్టుకున్నావంటే దాన ధర్మాలు ఎత్త అడిగింది లేదనుకుంటా ఇత్తనన్నావు.
అవును తండ్రి,
అన్నం తినే ముంగట నిన్నొక్క 3 వరాలు కోరుకుందామని నా మనసులో కలిగింది.
నిజమేనా?
నేను కోరుకున్న వరములు నా బిడ్డరా
కోరుకున్న వరములు నా బిడ్డరా,
కాదు లేదనుకుంటా ఇస్తానయ్యా ఓ బాబరయ్యా, నేను అన్నమాట తప్ప అబద్ధం ఆడనని నా అస్తముల అస్తమెత్తే నా బిడ్డరా,
నా హస్తముల హస్తమెత్తే నా బిడ్డరా,
నేను అన్న వల్ల తింట బిడ్డ నా బిడ్డరో.
నేను అన్న వల్ల బిడ్డ నా బిడ్డరా.
అయ్యా ఓ బ్రాహ్మణయ్యా, బ్రాహ్మణయ్యా,
అయ్యా అయ్యా ఓ బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
నేను అన్న మాట తప్పవను బ్రాహ్మణయ్యా,
నేను అన్న మాట తప్పవోను బ్రాహ్మణయ్యా,
నేను అబద్ధమాడబోనే బ్రాహ్మణయ్యా.
నేను అబద్ధమాడబోనే బ్రాహ్మణయ్యా.
అరుల గిరుల సాక్షి చెబుతున్నా, ఆకాశవేణి భూదేవల సాక్షి చెబుతున్నానయ్యా. అల తల్లి భూతల్లి సాక్షిగా, నా మెడ లోపల ఉన్న మాంగళ్యం సాక్షిగా, నేను కన్న కొడుకు పని భూషణుడు సాక్షి చెబుతున్నానయ్యా. ఏది అడిగినా కాదు లేదు అనకుండా తప్పకుండా ఇదే గడియ లోపల నీకు నెరవేర్చుతానయ్యా.
నా అవసరం ఉన్నప్పుడు కోరుకుంటా.
సరే మీ ఇష్టమే.
3 వరాలు నేను అడుగుతా, నువ్వు ఇస్తానని అస్తములు అస్తం వేసినావు.
అవునయ్యా.
అగో చేతుల చెయ్యి వేయించుకున్నప్పుడు అప్పుడు శంకరుడు అటువంటి ఒక్క చెయ్యి అన్నముల పెట్టి 5 ముక్కలు అన్నం అనుభవించంగానే ఎంబడున్న శిష్యులకు సెలవు పెట్టంగానే వాళ్ళు కూడా బొజ్జాల భోజనం చేసిండ్రు. భోజనం చేసి లేచినాక కూసుంటుంది బ్రహ్మయ్య అని మూలకున్న కురిసీలు ముక్కలో లేచింది. ఆ బ్రాహ్మణులు ఎప్పుడు కొలువు తీరిరో రంపెతోటి కోసిన ఈ రామగిరి పోకను కత్తిరించిన ఆకులు కాసు సున్నం విడియము కట్టి 101 మందికి ఆకులు చేతికి అందించింది ఆ సత్యవతి. సత్యవతి, ఇంతకు ముందు అన్నం తినంగా నేను 3 వరాలు కోరుకుంటా అన్న, కోరుకున్న ఇస్తాను నా చేతుల చెయ్యేసినవు.
అయ్యా. అవునయ్యా. అవును, తప్పకుండా
అందులో మొదటి వరం నేను కోరుకోవచ్చునా?
కోరుకోవచ్చునయ్యా, దానికేం భాగ్యము, కోరుకోవయ్యా.
కోరన్నా? మరి ఇది కంటెలు అడిగినా ఇత్తది, కడియాలు అడిగినా ఇత్తది, కట్టుకున్న బట్టలు అడిగినా ఇత్తది, ఎక్కిపోను గుర్రం అడిగినా ఇత్తది, ఏలుకోను రాజ్యం అడిగినా ఇత్తది. దీన్ని మాటలతోని వేటన వడగొట్టాలి. అందుగురించి కట్టుకున్న చీరలు ఎరువిత్తది, కంటెలు కడియాలు ఎరువిత్తది, గాని కట్టుకున్న మొగ నిదానమి అంటే తన్నిత్తదా? లచ్చక్క నేను ఊరికి పోతాను, నా చీర మంచిగా లేదే, నీకు పట్టు చీర మంచిది ఉన్నది ఒక్కసారి కట్టుకపోతా పెళ్లికి, వచ్చినాక డ్రై క్లీనింగ్కి ఇచ్చి డ్రై వాష్ చేసి ఇస్తా ఇవంటే కట్టుకపో అని ఇత్తది. అగ లచ్చవని కమ్మలు మంచిగున్నాయి, రాళ్ళ కమ్మలు చెక్కు అంటున్నాయి, ఈ పెళ్లికి పెట్టుకపోతే ఇస్తావంటే పెట్టుకపో అంటది. కానీ నా మొగడు మంచిగా లేడు, నీ మొగడిని తోలుతావంటే ఊరుకుంటారా? కంటెలు కడియాలు ఎరువిత్తది కానీ కట్టుకున్న భర్తనేవతి ఎరువియది. మొదటి వరము లోపల దీన్ని మొగన్ని కోరుతా అని మనసు లోపల పెట్టుకున్న లోకాల శంకరుడు, బిడ్డ నీకెంతమంది పిల్లలు?
అయ్యా, నాకు లేక లేక ఒక్కడే పని భూషణుడు ఒక్క కొడుకు ఉన్నాడయ్యా.
నీకొక్కడే కొడుకు కదా, నువ్వొక్క కొడుకును కన్నట్టు నేను కూడా కన్న బిడ్డ ఓ మాయిలో,
అవును,
నేను కూడా కన్న బిడ్డ ఓ మాయలా,
ఇక నేను కూడా కన్న బిడ్డ ఓ మాయిలా,
నేను కూడా కన్న బిడ్డ ఓ మాయలా,
ఒక్క బిడ్డను కన్ననమ్మా ఓ మాయిలో,
ఒక బిడ్డను కన్నమ్మ ఓ మాయలా,
అగో నా బిడ్డ పుట్టినాక ఓ మాయిలా,
నా బిడ్డ పుట్టినాక ఓ మాయలా,
ఒక్క బిడ్డను కన్నాక నా భార్య మరణం అయిపోతే ఒళ్ళె పెట్టి సాదుకున్న తల్లిని నేనే అయినా, తండ్రిని నేనే అయినా, ఇక అరిచేతి బంతి ఓలే నా బిడ్డరో,
అరిచేతి బంతి ఓలే నా బిడ్డరా,
నేను అల్లారు ముద్దుగమ్మ ఓ మాయిలో,
అల్లారు ముద్దుగమ్మ ఓ మాయలా,
నేను పెరుగు పువ్వాలు పెట్టి నా బిడ్డరా,
పువ్వాలు పెట్టి నా బిడ్డరా,
నేను ప్రేమతోటి పెంచుకున్నా నా బిడ్డలో.
ప్రేమతోటి పెంచుకున్నా నా బిడ్డరా.
బిడ్డ గౌరంగా గన్నేరు మొలకోల నా బిడ్డను సాదుకున్న 16 ఏళ్ల పిల్ల అయింది.
అయ్యా
మరి బదర నేర్చిన నోరు తిరగ నేర్చిన కాలు ఒక్క కాడు అంటుండది. నేను కాశీ గయా తిరుపతి శ్రీరంగం తిరిగత్తనని 100 మంది శిష్యులను వెంబడి పెట్టుకొని రాంగా బాపు ఎటు పోతన్నామని నా బిడ్డ అడ్డం తిరిగింది. బిడ్డ నేను యాత్రలకు పోతున్న తీర్థయాత్రలకు నీకేంగా ఉన్న చెప్పు బిడ్డ, నువ్వు కోరుకున్న కొనుక్కొచ్చి నీకు పెడతాను అన్నా. బిడ్డ నీకు లక్క కూరలు కావన్నా దంచుకుంటానికి, లాలిమంటలు కావన్నా చెరుక్కుంటానికి, నీకు ఆడుకుంటానికి బొమ్మలు కావన్నా, వంట చేస్తానికి వంట పాత్రలు కావన్నా, ఏది కోరుకుంటే గదిస్తా. నీకు రవ్వల అటువంటి గాజులు కావన్నా, రవ్వల కమ్మలు కావన్నా, రిబ్బన్లు కావన్నా, నీకేదంటే అది కొనుక్కత్త బిడ్డ అని అడిగిన. అంటే నా బిడ్డ ఏమన్నది, నానా నేను 16 ఏళ్ళ పిల్లను పడుసు ప్రాయం లోపలున్నా, నా కింద ఒక్క దాసిదాని నుంచి నువ్వు యాత్రకు పోతున్నావు, కానీ ఒక్క మాట, ఎంతైనా నేను ఆడపిల్లను, ఈ యొక్క కుటీరం లోపల ఈ ఆశ్రమం లోపల ఒక్కదాన్ని ఉంటున్నా.
ఏమన్నది?
బాపు ఇన్ని రోజులు నువ్వు నా దగ్గర ఉన్నావు, నాకేం భయం లేదు, నువ్వు పోతున్నావు కానీ నువ్వయ్యే తొవ్వ లోపల అన్న మాట తప్పనోడు, అబద్ధం ఆడనోడు, పలికి బొంకనోడు, పరమ పండితుడు, మాట తప్పనోడు, మడివదింపని మగ మనిషి ఎక్కడుంటాడో వాణ్ణి తోలుకచ్చి నా చేతి కింద దాసితనానికి ఉంచి నువ్వు తీర్థయాత్రలు ఉమ్మన్నవే ఓ సత్యవతి. గటవంటి మగ పురుషుడుగా వన్నని ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు తిరుక్కుంటన్నా, ఎక్కడా ఎవడు నాకు దొరకలేదు. అందు గురించి బిడ్డ ఎత్తుకవైన తీయ కాలం తలిగినట్టు నువ్వు ఎదురైనవు. నువ్వు చేసుకున్న భర్తనమ్మ సత్యవతి,
చేసుకున్న భర్తనమ్మ సత్యవతి,
ఏందయ్యా?
నువ్వు చేసుకున్న భర్తనమ్మ సత్యవతి,
నువ్వు చేసుకున్న భర్తనమ్మ సత్యవతి,
ఇక దాసితనానికమ్మా నా బిడ్డరో,
దాసితనానికమ్మ నా బిడ్డరా,
శివ శివ.
నాకు దాని వల్ల ఇత్తనమ్మా నా బిడ్డరా,
నాకు దాని వల్ల ఇద్దరమ్మ నా బిడ్డరా,
అగో నా బిడ్డ బేటికమ్మా ఓ మాయిలో,
నా బిడ్డ వేడికమ్మ అమ్మాయిలో
నేను తోలుకొని పోత బిడ్డ నా బిడ్డరా.
తోలుకొని పోత బిడ్డ నా బిడ్డరా.
నీ భర్త సత్యవంతుడు అన్నమాట తప్పడు, అబద్ధమాడడు, పలికి బొంకడు, పరమ పండితుడు అన్నవు. తల్లితో అన్నట్టుగా ముగ్గురము దండరెక్కకు ధర్మ కంకుణం కట్టుకున్నాము, అడిగిన వారికి కాదు లేదనుకుంటా దానం చేస్తున్నావు, అబద్ధం ఆడనన్నావు. అగో అందుకే నిన్ను కోరుతన్నా, అగో నీ చేసుకున్న భర్తను విలిపించి బంగారు కలశముల నీళ్లు తెచ్చి ఈ 10 మంది సమక్షము లోపల మనసా వాచా కర్మనా త్రికరణ శుద్ధిగా నా భర్తను బ్రాహ్మణయ్యకు దానమిత్తన్ననా అని చేతుల నీళ్లు వదిలితే నిమిషం లోపల నీ భర్తను తోలుకొని పోతానమ్మా ఓ సత్యవతి.
బ్రాహ్మణయ్య మాటలకు అవ్వా తల్లికి గుండెలకు వెళ్ళు అనబట్టే కార్యాలు బోర్ల పడబట్టే దేవుడా, నేను ఎండి కోరుకుంటాననుకున్న, బంగారం కోరుకుంటాననుకున్నా, ఈ రాజ్యం అడిగినా ఇస్తాననుకున్న, దేశం అడిగినా ఇస్తాననుకున్నా, కానీ భగవంతా నా మెడ లోపల తాళి కట్టిన నా భర్తనే కోరుకోబట్టే ఏ విధంగా నేను దానం నేను ఇట్లా ఇయ్యాలే. అయ్యా ఓ బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యా ఓ బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
యా తండ్రి ఓ బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
తండ్రి ఓ బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
నీకు దండ వల్ల పెడతానయ్యా బ్రాహ్మణయ్యా,
దండవు ప్రాణగండం, గండం నాకెందుకమ్మా?
నీకు దండం పెడుతున్నాయ్యా బ్రాహ్మణయ్యా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా బ్రాహ్మణయ్యా, నా మాట మనసందు పెట్టే బ్రాహ్మణయ్యా, ఇక నా సొంటి బిడ్డలైనా లేపాయనా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా బ్రాహ్మణయ్యా, నా మాట మనసందు పెట్టే బ్రాహ్మణయ్యా,
నాకు బిడ్డ ఉన్నది కాబట్టి అడిగిన.
నా సొంటి బిడ్డ అయినా లేపాయనా.
నా సొంటి కొడుకులు నీకు లేరా తండ్రి? మాకు రాజ్యాలు ఉన్నాయి, మాకు దేశాలు ఉన్నాయి అయ్యా.
బిచ్చగానికి భూములు ఎందుకు, నీ రాజ్యాలు నాకెందుకమ్మా? అండుకున్నటానికి ఒక్క కూర, అడక తినటానికి 66 కూరలు. అరహర అంట అడ్డెడు అడకత్త, బుడబుడ అంట బుర్రకాడి తెచ్చుకుంటా. నాకెందుకు నీ ఎండి బంగారం ఎట్ల పోను? నా బిడ్డ కిందికి దాస్తానానికి కావాలని మొగడు.
నా భర్తను కోరుకుంటున్నవా తండ్రి? గుడి లోపల దేవుడు ఉంటేనే ఆ గుడికి శృంగారం అంటారే, బడి లోపల పిలగళ్ళు ఉంటేనే ఆ బడికి ఎంతో శృంగారం అనిపిస్తుంది, ఇంటి లోపల ఇద్దరాలు మొగలు ఉంటేనే ఆ ఇంటికి ఎంతో శృంగారం అనిపిస్తుంది అయ్యా. ఇక భర్త లేని ఆడిదంటే జంగమయ్యా, ఇక బండల్ల బండ కాదే బ్రాహ్మణయ్యా,
భర్తలేని ఆడదంటే బ్రాహ్మణయ్యా, బండల్ల బండ కాదే బ్రాహ్మణయ్యా,
ఇక మొగడు లేని ఆడిదంటే బ్రాహ్మణయ్యా, ఇక ముద్దుల్ల మొద్దు కాదే బ్రాహ్మణయ్యా.
మొగలేని ఆడదంటే బ్రాహ్మణయ్యా, మొద్దుల్ల మొద్దు కాదే బ్రాహ్మణయ్యా.
మాది మూడు ముళ్ళ బంధమయ్యా, ఏడడుగుల అనుబంధాన్ని ఎడవాసుకొని పోతానంటున్నవా? నా భర్త చూసినవా నా చిటికన వేలు పట్టుకొని నా మెడ లోపల తాళి కట్టుకొని నన్ను ఈ ఇంటికి తీసుకొని వచ్చిన కాడికెళ్ళి నా తల్లిదండ్రులను మరిపించిండయ్యా, నా అన్నదమ్ములను మరిపించిండు, నా అక్క చెల్లెళ్ళను మరిపించిండు తండ్రి. నన్ను ఒక్కనాడు నా భర్తను వచ్చి నోట మాట వలకలేదు, ఒక్క దెబ్బ కొట్టలేదయ్యా.
మొగడో మొగడో భుజమెక్కి దిగడో మీకే ఉన్నాడే మొగడు.
ఒక్క మాట చెబుతున్న వినవయ్యా, నీ బిడ్డ చేతి కింద దాసి పనిగా నా భర్తను రమ్మంటున్నవా? నా భర్తకు బదులుగా ఎంతైనా గాని నేను ఒక ఆడదాన్ని కాదా? నీ బిడ్డ ఆడదే కదనయ్యా. ఆడవాళ్లకు ఆడవాళ్ళు దీవంటారు, మగవాళ్లకు మగవాళ్ళు దీవంటారయ్యా. నా భర్తకు బదులుగా తండ్రి నీ బిడ్డ చేతి కింద పని చేసుటానికి దాసి పనిగా ఇయ్యా నేనల్ల వస్తానయ్యా బ్రాహ్మణయ్యా,
నేనెల్లా వస్తున్నయ్యా బ్రాహ్మణయ్యా,
నీకు దండ వల్ల పెడతా ఉన్నా బ్రాహ్మణయ్యా.
నీకు దండ వల్ల పెడతా ఉన్నా.
సత్యవతి సత్యవతి ఏమన్నది? అయ్యా ఒక్క మాట చెప్పుతా వనరంగ వీరు అనేటి మాటలు బ్రాహ్మణయ్యా నువ్వు ఆలకించు. నీ బిడ్డ చేతి కిందికి నా భర్తను దానమీమంటున్నావు. నా భర్త 66 రాజ్యాలకు చక్రవర్తి, 76 దేశాలకు దొర. నా భర్త వీరుడు ధీరుడు శూరుడు, నీ బిడ్డేమో ఆడపిల్ల. మరి ఒక్క మాట, కత్తి ఎంత మెత్తగా నూరినా గాని మంగలి కత్తితో అని మాకులు చెక్కలేస్తే చెక్కలు వాయై, గొడ్డలు ఎంత మెత్తగా నూరినా గాని గొడ్డలతో అని గడ్డం గీకుతే ఎంటికలు తెగాయి. మగవాడు ఎంత తెలివి కల్లవాడైనా ఆడదాని కింద నెగులడు. ఆడవాళ్లకు ఆడవాళ్ళు తోడు. కోరుకుంటే నన్ను కోరుకో, నా మొగనంతుకు. నన్ను కోరుకుంటే నీ బిడ్డ చేతి కింద నేను సత్యదాకనైనా ఊడి చల్లుత ఊడిగం ఎత్త, దాసితనానికి నేనత్త, నన్ను తోలక పొమ్మన్నది ఆ సత్యవతి.
అవునయ్యా.
అనేవారు కల్లా శంకరుడు ఏమన్నాడు? ఓ బిడ్డ సత్యవతి, ఆ మాట నాకు ముందే తెలుసు, నిన్ను మా కోరుకుందు. నా బిడ్డ ఆడ మనిషి, నేను ఇంటికాడు ఉంటలేను, మొగోళ్ళ గుండె మోటు గుండె ఎవడే సొంటోడో, పడుసు పొల్ల అయినా పొల్లను ఏం చేస్తారో అని నా పొల్ల భయపడి ఒక్క మొగ పురుషుణ్ణి మాట తప్పనోన్ని మడివదింపనోన్ని సత్యవంతుణ్ణి తీసుకొచ్చి దాస్తనానికి నాకు కాపల పెట్టు అన్నది. ఇక ఇప్పుడు మళ్ళీ నిన్ను తీసుకపోతే మళ్ళీ నీకో వెనక రావన్నా, ఇక మళ్ళీ నిన్ను కాపాడటానికి మళ్ళీ కొన్ని పట్టుకురావన్నా.
శివ శివ,
ఇక నాకు ఇదే పనా?
ఎందుకయ్యా?
మొగడో మొగడో భుజం ఎక్కి దిగడో అన్నట్టు నీ మొగడిని చూసుకుంటా మొత్తుకుంటున్నావు. నీకే ఉన్నాడా మొగడో? బిడ్డ నువ్వు కొంగు మొఖాన పెట్టుకొని ఏడితే నాకొక్కటి ఆదికొచ్చింది.
ఏమిటయ్యా?
అంతకు ముందు అన్నం తినక ముందు ఏమన్నావు? భావనయ్యా నువ్వు ఏది అడుగుతా అది ఇస్తా అన్నావు. ఇప్పుడు అడిగినాకనేమో మొగడో మొగడో అని మొఖాన కొంగు పెట్టి ఏడుతున్నావు. నీ ఏడుపు చూస్తే నాకొక్కటి ఆదికొచ్చింది. ఇట్లనే ఒక ఊరు లోపల మల్లమ్మ మల్లయ్య అని ఇద్దరాలు మొగలట. వాళ్ళు బట్టలు కుట్టేదట. బిడ్డ వెనకటి కాలంలో మిషన్లు తేరలే, చేతనే కుడుదురట. కుడితి కుట్టి దసరా గిరాకి బాగా వచ్చింది, బాగా బట్టలు పడ్డాయి. కుట్టి కుట్టి ముసలాయకు నిద్రచ్చా సూదాడ వారేసిపోయి మంచాల మలచక పన్నాడు. ఇక పెండ్లం కూడా వన్నది. తెల్లారు లేచింది, ఊడిసింది, సల్లింది, ఇంత చాబొట్టు పెట్టి, ఏమయ్యా నీ నిద్ర పాడుగాను, దసరాకు అడ్డనంగా బట్టలు పడితివి, బాగా బట్టలు పడే మలచక మలచక పంట పడితివి, అల్లచ్చి లొల్లి పెట్టబట్టిరి, ఇక లేస్తే కాదా కుడితే కాదా అన్నది. అనే వరకు మూసుకుంటా తెరుచుకుంటా లేచి, మల్లమ్మ నేను ఇక్కడ సూదేసి పన్ననే నీకు కనిపించిందా అన్నాడు. ఏమో నేను చూడలే, ఎక్కడేసినావో నువ్వు వెనుకలాడుకో అన్నది. లేదే గిక్కడనే పడ్డట్టు నాకు ఆదుకున్నదే, మరి దారం ఉన్న అదుల్లా ఒడిసింది అన్నాడు. దారం లేని సూది దయ్యం మింగింది అన్నట్టు నేను కసుపని తుడుచుకుపోయి పెంట మీద పోసినా కసుపులా పోవచ్చు పో అన్నదట.
మెల్లగా పెంట వీనికి వేయిండు. ఆ కసుపంతా కుప్ప చేసి జల్లెడ పడతాండు, తూర్పాల పడతాండు, ఎత్తిపోతాండు. ఆ సూది దొరుకుతలేదు. ముసలయ్య కాట్టచ్చి ఏమంటాండు, అదే పెంట వీన కూసుండి, ఓ ఏడుకొండల వెంకటేశ్వర తిరుపతి వెంకటేశ్వర్లు, నా సూది నాకు దొరికితే 10 కిలోల శర్కర వంచి పెడతా, 10 కొబ్బరికాయలు కొడతా అని మొక్కుతాండట. పెండ్ల విన్నది, ఏ ముసల్లక్క ఏం మొక్కుతన్న దొంగ మొక్కులు, చారాన కోడికి బారాన మసాలా అన్నట్టు, పావుల పైసల సూదికి 10 కొబ్బరికాయలు 10 కిలోల శర్కర వంచి పెడతావు. 10 కొబ్బరికాయలకైనా ఇప్పుడు 10 40 400, 10 కిలోల చక్కెరకు 10 40 400, 800 పెడితే నువ్వు చచ్చదాకా గుట్టినా ఒడవని సూదులు వస్తాయి, ఏం మొక్కుతన్నవయ్యా అని పెళ్ళమన్నది. అంటే ఆ మొగడేమంటాండు, అబ్బా ఆగలేవే, అది దొరకనైతే దొరకనీయలేవు, ఎగదెంగుడు ఎంతసేపు అన్నాడట. అన్నట్టు ఈ భావన అయితే కోరుకొని కోరుకుంటిస్తానంట. అడిగినాక ఏడితే ఆడే పీకుతాడు అనుకున్నవా? నీ చేసుకున్న భర్తను ఇస్తావా అయ్యావా నాతోటి చెప్పావు,
ఇస్తావా అయ్యవా నాతోటి చెప్పావా,
ఇస్తావా అయ్యావా నాతోటి చెప్పావే.
ఇస్తావా అయ్యవా నాతోటి చెప్పావా,
వాణ్ణి ఇస్తానంటే ఉంటానే, లేదంటే పోతాను.
ఇస్తానంటే ఉంటానే లేదంటే పోతాను,
వాణ్ణి ఇస్తానంటే ఉంటానే, లేదంటే పోతాను.
స్వామి ఇస్తానంటే ఉంటానే లేదంటే పోతాను,
ఆగో కాదని నాతోని ఖండితవాడేవా,
కాదని నాతోటి ఖండితమాడేవా,
ఇక అవునాని నాతోని అబద్ధమాడేవా.
అవునని నాతోటి అబద్ధమాడేవా.
అయ్యా
అన్నమాట తప్పని అబద్ధమాడని పలికి బొంకని పరమ పతివ్రతమైతే, మాటిచ్చి తప్పని ఆడిదానివైతే నీ మొగన్ని తీసుకొచ్చి సభా మండపం లోపల నాకు దానవి,
శివ శివ
లేకుంటే లేదు అను, కాదు అను, ఇవ్వను అను, ఎల్లి పొమ్మను.
అననయ్యా, అనవోనయ్యా, ఇవ్వను అనను, శివ శివ అనను అనను.
మరి ఏమిటంటావు?
అయ్యా ఎందుకు రగయ్య గీ తీరు మాట్లాడుతున్నావు?
ఇంతవరకు దాకానేమో ఇస్తానయ్యా, నేను అన్నమాట తప్పనయ్యా, అబద్ధమాడనయ్యా, దండరెక్క ఉదార కంకణం కట్టుకున్నావు, ధర్మాత్ములమన్నావు.